నమ ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. హరే కృష్ణ. భక్తులకు దేవాదిదేవుడు శ్రీకృష్ణ భగవానుడు అను గ్రంథ యథాతథ పుస్తక పఠనానికి స్వాగతం. ఈ యొక్క పుస్తకాన్ని రచించినటువంటి ఇస్కాన్ సంస్థాపకాచార్యులైన శ్రీల ప్రభుపాదుల వారు ఈ గ్రంథ మహిమను గురించి ఈ పుస్తకం యొక్క ప్రస్తావనలో ఈ విధంగా తెలియచేశారు. పాఠకులు ఒక పుట తర్వాత మరొక పుటను శ్రద్ధగా పఠించినచో కళ, విజ్ఞాన, సాహిత్య తత్వముల పరిపూర్ణ జ్ఞానము వారికి సిద్ధించునని, చివరకు దేవాదిదేవుడు శ్రీకృష్ణ భగవానుడు అను ఈ ఒక్క గ్రంథమును పఠించుట ద్వారా భగవత్ ప్రేమ ఫలించగలదని ఎరుగగలరు. అంటే ఇక్కడ శ్రీల ప్రభుపాదుల వారు చెప్తున్నారు, ఈ యొక్క దేవాదిదేవుడు శ్రీకృష్ణ భగవానుడు అను పుస్తకాన్ని శ్రద్ధగా పఠించడం ద్వారా మనకు కృష్ణుని పట్ల ప్రేమ అనేది జాగృతమవుతుంది అని. ఇవాళ మనం 28వ అధ్యాయాన్ని చదువుకోబోతున్నాం. 28వ అధ్యాయం పేరు వరుణుని బంధముల నుండి నంద మహారాజు విముక్తి.
గోవర్ధన పూజ ఉత్సవము అమావాస్య నాడు జరుపబడినది. పిమ్మట ఇంద్రుడు 7 దినముల పాటు కుంభవృష్టిని వడగండ్ల వానను కురిపించెను. శుక్లపక్షమున 9 రోజులు గడిచినవి. దశమి నాడు ఇంద్రుడు శ్రీకృష్ణ భగవానుని పూజించెను. ఈ విధముగా ఆ సమస్య చక్కగా పరిష్కరించబడెను. అటు పిమ్మట 11వ రోజు ఏకాదశి అయినది. నంద మహారాజు ఏకాదశి నాడు ఉపవసించి మరుసటి రోజు ద్వాదశి నాడు తెల్లవారుజామున స్నానము చేయుటకై యమునా నదికి వెళ్ళెను. యమునా నది నీటి లోతులోకి ప్రవేశించగానే వరుణదేవుని సేవకుడు అతడిని బంధించెను. పిమ్మట అతడిని వరుణుని సమక్షముకు కొనిపోయి అకాలమున యమునలో అతడు స్నానము చేస్తుండెనని అతనిపై ఆరోపించిరి. జ్యోతిష్య శాస్త్ర గణాంకముల ప్రకారము నంద మహారాజు స్నానము చేసిన సమయము అసుర సమయముగా పరిగణించబడుతుండెను. సూర్యోదయమునకు పూర్వమే నంద మహారాజు యమునలో స్నానము చేయదలిచెను. కానీ ఏదో కారణము చేత ముందుగానే వచ్చి అశుభకాలములో అతడు స్నానమాచరించెను. వరుణుని సేవకులు నంద మహారాజును తీసుకువెళ్ళగానే అతని సహచరులు కృష్ణ బలరాములను బిగ్గరగా పిలువసాగిరి. నంద మహారాజును వరుణుని సేవకులు లాక్కొని వెళ్ళినట్లు కృష్ణ బలరాములకు తెలిసెను. గోపాలురను రక్షించుటకు వారు బద్ధ కంకణులై ఉండిరి కనుక వారు వెంటనే వరుణలోకముకు వెళ్ళిరి. శ్రీకృష్ణ భగవానుని శుద్ధ భక్తులైన వృందావన వాసులకు ఆ దేవాది దేవుడు తప్ప మరొక ఆశ్రయము లేదు. కనుక తల్లిదండ్రులు తప్ప మరొక రక్షణను ఎరుగని పిల్లలు ఆపద సంభవించినప్పుడు సహాయము కొరకై కేకలు పెట్టుట సహజమే. వరుణదేవుడు కృష్ణ బలరాములను గౌరవముతో ఆహ్వానించి ఇట్లనెను: ప్రభు, నీవు బ్రాకెట్లో ఇప్పుడు చెప్పబోయేది, ఈ క్షణములో ఇక్కడికి రాగలుగుట చేత నేను ఓడితిని. జలములలోని నిధులన్నింటికీ నేను యజమానుడనైనను ఆ నిధులు నా జీవితమును చరితార్థము చేయజాలవని నేనెరుగుదును. Bracket close. ఈ క్షణములో నీ దర్శనముతో నా జీవితము ధన్యమైనది. ఎందుకనగా నీ దర్శనము లభించినందున ఇకపై భౌతిక దేహమును అంగీకరించనవసరము లేదు. కనుక దేవాదిదేవ ప్రభు పరబ్రహ్మ స్వరూప సర్వాంతర్యామివైన ఓ పరమాత్మ, నేను నీకు భక్తిపూర్వకమైన ప్రణామములను సమర్పించుకుందును. నీవు దివ్య పురుషుడవు. నీపై భౌతిక ప్రభావము పడే అవకాశము లేదు. అజ్ఞాని అయినందున కార్యాకార్య విచక్షణ లేక పొరపాటున నీ తండ్రి అయిన నంద మహారాజును నిర్బంధించుటకు చింతిస్తుంటిని. నా సేవకులు చేసిన అపరాధముకు క్షమాపణ అర్థిస్తుంటిని. నీవు స్వయముగా ఇక్కడికి విచ్చేయుట నన్ను అనుగ్రహించుట కొరకేనని భావిస్తుంటిని. ప్రియమైన కృష్ణ గోవింద, నన్ను కరుణించుము. నీ తండ్రి ఇక్కడే కలరు. నీవు అతడిని మీ వెంట తీసుకువెళ్ళవచ్చును. ఈ విధముగా శ్రీకృష్ణ భగవానుడు తన తండ్రిని బంధ విముక్తిని చేసి విజయానందముతో అతడిని తన మిత్రుల ఎదుటకు గొనిపోయెను. అంతటి ఐశ్వర్యవంతుడైన వరుణదేవుడు శ్రీకృష్ణునికి అంతగా గౌరవమిచ్చుటను చూచి నంద మహారాజు ఆశ్చర్యపడెను. ఆ సంఘటనను గూర్చి అతడు తన మిత్రులు మరియు బంధువులందరికీ తెలిపెను. శ్రీకృష్ణుని నడత అట్లు అద్భుతముగా ఉన్నప్పటికీ నందమహారాజు గాని యశోదామాత గాని శ్రీకృష్ణుని దేవాది దేవుడని గ్రహించలేకపోయిరి. వారు నిరంతరము అతడు తమ ప్రియపుత్రుడనియే భావించిరి. శ్రీకృష్ణుడు దేవాది దేవుడు అయినందున అతడిని వరుణుడు పూజించెనను విషయమును గుర్తించక శ్రీకృష్ణుడు అద్భుత బాలుడు కనుకనే వరుణుని చేత కూడా గౌరవించబడెనని నందుడు భావించెను. శ్రీకృష్ణుని మిత్రులైన గోపాలురందరును శ్రీకృష్ణుడు వాస్తవముగా దేవాది దేవుడేనా తమకందరికీ ఆతడు మోక్షమివ్వగలుగునా అని ఎరుగుటకు ఉత్సాహమును చూపిరి. వారు ఇట్లు తమలో తాము చర్చించుకుంటుండగా శ్రీకృష్ణుడు వారి మనోభావనలను ఎరిగి ఆధ్యాత్మిక సామ్రాజ్యములో వారి స్థానమును వారికి స్పష్టపరచుట కొరకే ఆధ్యాత్మిక ఆకాశము వారికి కన్నులకు కట్టినట్లు చేసెను. సాధారణముగా సామాన్య జీవులు భౌతిక జగత్తులో రెక్కలు విరుచుకుని పనులను చేయుటలోనే నిమగ్నులై ఉందురు. ఆధ్యాత్మిక ఆకాశములో శాశ్వతము, ఆనందమయము, జ్ఞానపూరితమైన జీవితము గల మరొక సామ్రాజ్యము కలదను విషయమును కూడా వారెరుగరు. భగవద్గీత 8వ అధ్యాయము 21వ శ్లోకములో తెలుపబడినట్లు ఆధ్యాత్మిక జగత్తులో ప్రవేశించువాడు మరణముతో దుఃఖముతో కూడిన ఈ భౌతిక ప్రపంచముకు తిరిగి రాడు. ఈ భౌతిక జగత్తులో సృష్టింపబడిన అసంఖ్యాక విశ్వాలకు అతీతముగా భౌతిక ఆకాశముకు సుదూరముగా ఆధ్యాత్మిక ఆకాశము కలదను విషయమును ఎల్లప్పుడూ బద్ధ జీవులకు తెలుపుట కొరకై దేవాది దేవుడైన శ్రీకృష్ణుడు ప్రయత్నించును. శ్రీకృష్ణుడు నిరంతరము బద్ధజీవులందరిపై కృప చూపును. అది ఆతడి సహజ గుణము. భగవద్గీత 9వ అధ్యాయము 29వ శ్లోకములో తెలుపబడినట్లు భక్తుల పట్ల ఆతడు ప్రత్యేక శ్రద్ధ వహించును. గోపాలకుల ప్రశ్నలను విని శ్రీకృష్ణుడు బృందావనములోని భక్తులకు ఆధ్యాత్మిక ఆకాశమును గూర్చి దానిలోని వైకుంఠమును గూర్చి తెలుపవలెనని భావించెను. ఈ భౌతిక జగత్తులో బద్ధజీవులందరూ అజ్ఞానాంధకారములో ఉందురు. బద్ధజీవులందరూ దేహాత్మబుద్ధిని కలిగి ఉందురని భావము. ప్రతి ఒక్కరూ తాను ఈ భౌతిక ప్రపంచముకు చెందినవాడనను భావముతో ఉందురు. ఈ జీవిత దృక్పథముతో ప్రతి జీవి అజ్ఞానముతో రకరకాలుగా ప్రవర్తించును. ఒక దేహము నిర్వర్తించు ప్రత్యేక కార్యాలను కర్మ లేక కామ్యకర్మ అని పిలువబడును. దేహాత్మబుద్ధి గల బద్ధజీవులందరూ తమ తమ దేహాలకు అనుగుణముగా కర్మలను చేస్తుందురు. ఈ కర్మలు భవిష్యత్తులో తిరిగి వారికి బద్ధ జీవితమును కలిగించును.
ఆధ్యాత్మిక జగత్తును గూర్చి ఎక్కువగా తెలియనందున భక్తి యోగా అని పిలువబడు ఆధ్యాత్మిక సాధనలను వారు అభ్యసించరు. భక్తి యోగలో పరిపూర్ణత్వమును సాధించిన వారు దేహత్యాగమును చేసిన పిమ్మట నేరుగా ఆధ్యాత్మిక జగత్తును చేరి వైకుంఠ లోకములలోని ఒకదానిలో నివసింతురు. బృందావనవాసులందరూ శుద్ధ భక్తులు. దేహత్యాగానంతరము వారు వైకుంఠ లోకములన్నింటినీ దాటి కృష్ణ లోకమును చేరుకుందురు. వాస్తవముకు నిరంతరము కృష్ణ చైతన్యములో నెలకొనిన వారు, పరిశుద్ధమైన భక్తియుక్త సేవలో పరిపూర్ణత్వమును సాధించిన వారు మరణానంతరము ఈ భౌతిక జగత్తులోనే శ్రీకృష్ణునితో సంబంధమును కలిగి ఉండునట్లుగా అవకాశమును పొందగలుగుదురు. ఈ విశ్వములోనో లేక మరో విశ్వములోనో కృష్ణ లీలలు నిరంతరము కొనసాగుతుండును. సూర్యబింబము భూగోళముపై గల అనేక ప్రాంతముల గుండా పయనించున్నట్లుగా కృష్ణ లీలలు కూడా ఈ విశ్వములోనో లేక మరొక విశ్వములోనో నిరంతరము కొనసాగుతుండును. కృష్ణ చైతన్యమును పరిపూర్ణముగా అలవరుచుకొనిన భక్తులు శ్రీకృష్ణుడు అవతరించు లోకములకు బదిలీ చేయబడుదురు. ఆ విశ్వములో భక్తులకు శ్రీకృష్ణునితో ప్రత్యక్ష సహచర్యమును పొందు ఉత్తమావకాశము లభించును. ఈ లోకములోనే శ్రీకృష్ణుని బృందావన లీలలను దర్శించున్నట్లుగా భక్తులకు నిరంతర శిక్షణ కొనసాగుతుండును. కనుక బృందావనవాసులు తమ లక్ష్యమును ఎరుగుట కొరకు శ్రీకృష్ణుడు వైకుంఠ లోకముల వాస్తవ స్వరూపమును వారికి తెలిపెను. ఈ విధముగా శ్రీకృష్ణుడు వారికి శాశ్వతము, జ్ఞాన సంపూర్ణము, శాశ్వతమైన ఆధ్యాత్మిక ఆకాశమును చూపెను. ఈ భౌతిక ప్రపంచములోని జీవులు విభిన్న దశలకు చెందినట్టివి. వారి వివిధ దశలను అనుసరించి వాని జ్ఞానము కూడా అదే ప్రమాణములో ఉండును. ఉదాహరణకు ఒక శిశు దేహములోని జ్ఞానము యువకుని దేహములోని జ్ఞానము వలె పరిపూర్ణము కాదు. అట్లే ఈ భౌతిక జగత్తులోని వివిధ రకాల ప్రాణులు వివిధ స్థితులకు చెందినట్టివి.
జలచరములలో, వనస్పతులలో, సరీసృపములలో, పురుగులలో, పక్షులలో, మృగములలో, నాగరిక అనాగరిక మానవ దేహములలో వివిధ అంతరములు మనకు కనిపించును. మానవ రూపములకు పైన దేవతలు, చారుణులు, సిద్ధులు బ్రహ్మలోకము వరకు వ్యాపించి ఉందురు. ఈ దేవతలలోనూ వివిధ జ్ఞాన సంబంధమైన స్థితులు కలవు. అయితే ఈ భౌతిక జగత్తుకు అతీతముగా వైకుంఠ జగత్తులో ప్రతి ఒక్కరూ జ్ఞాన సంపూర్ణులుగా ఉందురు. వైకుంఠ లోకములలోనూ కృష్ణ లోకములోను జీవులందరూ భగవంతుని భక్తియుక్త సేవలో నెలకొని ఉందురు. పరిపూర్ణ జ్ఞానము అనగా శ్రీకృష్ణ భగవానుని ఎరుగుట అని భగవద్గీత 15వ అధ్యాయము 19వ శ్లోకములో స్పష్టము చేస్తుండెను. బ్రహ్మజ్యోతిలో లేక ఆధ్యాత్మిక ఆకాశములో సూర్యకాంతికి గాని, చంద్రకాంతికి గాని, విద్యుత్తుకు గాని అవసరము లేదని వేద శాస్త్రములలోను భగవద్గీత 15వ అధ్యాయం 6వ శ్లోకములోను తెలుపబడినది. ఈ లోకములన్నీ స్వయం ప్రకాశములు, శాశ్వతములు. బ్రహ్మజ్యోతి లేక ఆధ్యాత్మిక ఆకాశములో సృష్టి లయములు ఉండవు. భౌతిక ఆకాశముకు అతీతముగా మరొక శాశ్వత ఆధ్యాత్మిక ఆకాశము కలదని, అక్కడ ప్రతీదీ శాశ్వతమని భగవద్గీత 8వ అధ్యాయము 20వ శ్లోకము నిర్ధారిస్తుండెను. ఆధ్యాత్మిక ఆకాశముకు సంబంధించిన ప్రత్యక్ష సమాచారము సత్వరజస్తమస్సులను భౌతిక గుణములకు అతీతములు మరియు కృష్ణ చైతన్యములో లేక భక్తియుక్త సేవలో నెలకొనిన మహర్షుల ద్వారా, మహాత్ముల ద్వారా మనము ఎరుగగలుగుతుంటిమి. ఎల్లప్పుడూ అట్టి గుణాతీత స్థితిలో నిరంతరము నెలకొనినట్టి వారు ఆధ్యాత్మిక ప్రకృతిని అవగాహన చేసుకోగలరు. కనుకనే భక్తి యోగను ఆశ్రయించిన ప్రతి ఒక్కరూ 24 గంటలు కృష్ణ చైతన్యములో నెలకొనవలెనని, అది అతడిని భౌతిక గుణములకు అతీతుని చేయునని తెలుపబడినది. కృష్ణ చైతన్యములో నెలకొనిన వారు ఆధ్యాత్మిక ఆకాశము మరియు వైకుంఠ లోకపు స్వభావమును సులభముగా గ్రహించగలుగుదురు. బృందావనవాసులు నిరంతరము కృష్ణ చైతన్యమును కలిగి ఉన్నందున వైకుంఠ లోకముల దివ్య స్వరూప స్వభావాలను వారు మరింత సులభముగా గ్రహించగలిగిరి. శ్రీకృష్ణుడు నంద మహారాజు వంటి గోపాలకులందరినీ అటు పిమ్మట అక్రూరునికి వైకుంఠలోక గ్రహ మండలమును చూపిన సరోవరము వద్దకు తీసుకువెళ్ళెను. గోపాలకులు ఆ సరోవరములో స్నానము చేసి వెంటనే వైకుంఠలోకముల వాస్తవ స్వభావమును దర్శించిరి. ఆధ్యాత్మిక ఆకాశమును వైకుంఠ లోకములను దర్శించిన పిమ్మట గోపాలురందరూ ఆశ్చర్యముతో అద్భుతమైన ఆనందముకు గురైరి. వారు సరోవరము నుండి వెలుపలికి వస్తూ వివిధ ప్రార్థనలతో స్తుతించబడుతున్నట్టి శ్రీకృష్ణుని దర్శించిరి. ఇది దేవాదిదేవుడు శ్రీకృష్ణ భగవానుడులోని 28వ అధ్యాయమైన వరుణుని బంధముల నుండి నంద మహారాజు విముక్తి అను అధ్యాయమునకు భక్తి వేదాంత స్వామి భగవత్ కథాసారము సమాప్తము. హరే కృష్ణ. ఏవైనా అక్షర దోషాలు ఉంటే మన్నించండి. హరే కృష్ణ.